అందరికీ నమస్కారము. ఆ, మన ఈ చర్ల ప్రాజెక్ట్ లో మన పోషణ పక్వాడ ఆ, స్- కార్యక్రమంలో భాగంగా మనం ఈ ప్రాజెక్ట్ లెవెల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ పోషణ పక్వాడలో మన ఈ సంవత్సరం వచ్చి థీమ్ వచ్చేసేసి పోషణ్ బి పడాయి బి, అంటే పోషణతో పాటు చదువు కూడా ఉండాలి అనే నినాదంతో మనము ఈ సంవత్సరము ఈ పోషణ్ పక్వాడని నిర్వహిస్తున్నాము. పోషణ్ పక్వాడలో మనం మెయిన్గా పోయిన సంవత్సరం వరకు ఏంటి అని అంటే ఎంతసేపు మనం పోషకాహారాలతో వి- కూడిన విలువలతో కూడిన ఆహారాన్ని తినడము గర్భిణీలకి, బాలింతలకి మరియు మన పిల్లలకి, సమాజంలో ఉన్న వాళ్ళందరికీ ఈ మంచి ఫుడ్, మంచి ఆహారాన్ని తీసుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో మన అంగన్వాడీ టీచర్లు ఇంటింటికి ఆ, సర్వే చేసుకుంటూ, ఇంటింటికి వెళ్ళి హోమ్ విజిట్స్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ పదిహేను రోజులు ఆ, నిర్వహించడం జరిగింది. ఈరోజు మన చివరి రోజులో భాగంగా మనం ప్రాజెక్ట్ లెవెల్లో చేసుకున్నాము. ఇక్కడ మన తల్లులకి తల్లులకి పిల్లలకి, మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పోషణ పైన అవగాహనతో పాటు ప్రీ స్కూల్ ఇంపార్టెన్స్ కూడా మనం చెప్పడం జరిగింది. ఇక్కడ ఆ, ఏంటి అని అంటే మనకి ఇప్పుడు లోపపోషణలో ఉన్న ప- పిల్లలకి బాలామృతం ప్లస్ ఖచ్చితంగా ఇస్తున్నాము. బాలామృతం ప్లస్ని మనము ఆ, తినడం వల్ల మనం బయట ఇప్పుడు మనకి మార్కెట్లో దొరికే ఎన్షూర్ కానీ వేరే వేరే కంపెనీలతోనే ఉండే దానికి ధీటుగా మన బాలామృతం ప్లస్ని తినడం వల్ల పిల్లలలో లోపపోషణని నివారించడం జరుగుతుంది. ఆ, ఇంకా మన ఫుడ్లో ఏంటంటే మన ఇది మన గ్రామీణ ఆ, ఏజెన్సీ ప్రాంతం కనుక ఇక్కడ దొరికే ఆహార పదార్థాలతోని మనం ఏమేమి రకాల వంటలు చేసుకోవచ్చు అనే.